హలో నమస్తే. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి నేను PONGAL చేస్తున్నానండి, మీకు చూపిస్తాను చూడండి. ముందు దీనికి ఏ ఐటమ్స్ కావాలో చెప్తున్నాను. బియ్యం 2 గ్రామ్స్, అది 200 గ్రామ్స్ తీసుకున్నాను. 250 కూడా ఉంటుంది, కాల్ కిలో తీసుకున్నాను. ఇదేమో 200 తీసుకున్నాను. పప్పు, పెసరపప్పు, మిరియాలు, ఆ తర్వాత శొంఠి, బాగా శొంఠి సారీ అల్లం బాగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. జీలకర్ర కూడా ఇవి రెండు తర్వాత పొడి చేసి చూపిస్తాను మీకు, పొడి చేయాలి. ఈ పచ్చిమిరపకాయలు పొడుగు పొడుగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, ఇదేమో జీడిపప్పు, ఇవి పోపులో వేయాలన్నమాట. ఇంగు వేయాలి, నెయ్యి, ఉప్పు, ఇదే కావాలండి. ఇది మీకు మళ్ళీ నేను మీకు ఎలా స్టార్ట్ చేస్తానండి, స్టార్ట్ చేసినప్పుడు చూద్దరు కానీ మీరు. ఫస్ట్ పాత్ర ఇది పెట్టానండి, ప్యాన్ పెట్టాను. దీంట్లో మనం కొంచెం ఇది బియ్యమును పెసరపప్పు విడివిడిగా లైట్గా ఊరికే వేయిస్తే బాగా వస్తుంది అనమాట. అందుకని వేయిస్తున్నాను. లైట్గా వేయించేసి చేస్తే బాగుంటుంది, మంచి వాసన వస్తూ ఉంటుంది. అందుకని ముందు వేయిస్తున్నాను. ఎక్కువ అక్కర్లేదు, లైట్గా పచ్చి వాసన కొంచెం పోయేటట్టు వేయిస్తే బాగుంటుంది. పచ్చిగా కూడా చేయొచ్చు, కానీ ఇలా చేస్తే ఇంకా బాగుంటుందని నేను ఇలా చేస్తాను అనమాట. అది ఇది అలాగే కొంచెం వేయించాలి, ఒక 2-3 నిమిషాలు వేయించాలి. ఇది కూడా బియ్యం కూడా అలాగే 2-3 నిమిషాలు వేయించాలి. కొంచెం వాసన పచ్చి వాసన పోయిందండి, కొంచెం స్మెల్ కూడా బాగానే వస్తుంది. ఇంకా నేను దీన్ని షిఫ్ట్ చేసేస్తున్నాను, ఆ కుక్కర్లోకి ఒకేసారి షిఫ్ట్ చేసేస్తాను. ఇప్పుడు ఈ రైస్ కూడా లైట్గా ఇలాగే వేయించేసుకోవాలి, ఒక 2 మినిట్స్ అనమాట. ఇది చూడండి, ఇది కొంచెం ఇలాగ బియ్యం వేగినట్టు కనిపిస్తున్నాయి కదా, ఇది కూడా నేను షిఫ్ట్ చేసేస్తున్నాను. షిఫ్ట్ చేసేసి కుక్కర్లో వేసేస్తాను. ఇలా వాష్ ಮಾಡಿ ఇదిగోండి మెజర్మెంట్కు నీళ్ళు వేస్తున్నాను. ఒకటి మనం అది ఒకటి, ఇది రెండు, 1.5 వేసాం కదా, దీనికి 4, 4, 4.5 నీళ్లు పోసుకోవచ్చు మొత్తం. ఇక దీంట్లో కొంచెం మిరియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, రెండు కరివేపాకు కూడా వేస్తున్నాను, ఇంగువ, సారీ శొంఠి, ఇంగువ, ఇంగువ.
కొంచెం పసుపు కూడా వేస్తే బాగుంటుంది, రంగు వస్తుంది, మంచిది కదా, అందుకని పసుపు కూడా వేస్తున్నాను. ఇది నేను తీసుకున్న వాటిల్లో అన్ని సగం సగం వేసాను. ఆ తర్వాత ఇది మళ్ళీ పొడి చేసి తాలింపులో మళ్ళీ వేసేటప్పుడు నెయ్యితో పాటు వేస్తాను అనమాట. ఇది ఇప్పుడు ఇది మటుకు ఊరికే వేసేసాను. కుక్కర్ పెట్టేస్తున్నాను, మూత పెట్టేసానండి. 3-4 విజిల్స్ రావచ్చు. 4 విజిల్స్ వచ్చాక తీసేద్దాం మనం. తర్వాత నేను మీకు మళ్ళీ పోపు ఎలా వేయాలి ఏంటి అనేది నేను ఏమేమి వేయాలని చూపిస్తాను. ఓకే, అది విజిల్ వచ్చే లోపల, PONGAL విజిల్ వచ్చే లోపల నేను మెంతి మజ్జిగ, అదే మెంతి పెరుగు చేస్తున్నాను అనమాట. దీనికి ఏం కావాలో మీకు మూడంతులు తెలుస్తుంది, అయినా నేను చెప్తున్నాను. పెరుగు, ఆ తర్వాత ఇదేమో కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు పోపులో వేయడానికి మెంతులు, ఇదేమో వామాకు. దీన్ని మనం చూసే ఉంటాం, మన అందరి ఇళ్లలో ఉంటుంది వామాకు. ఇది వేస్తే మంచిగా ఉంటుంది కోల్డ్కి, అది కూడా పొద్దున్న పూట బాగుంటుంది కదా త్రోట్కి. మన కొత్తిమీర తిన్నట్టే ఇది కూడా తింటే చాలా బాగుంటుంది. ఇది పచ్చిమిరపకాయ అంతే. ఇందులో ఒక పిసరు పసుపు వేయాలి, పోపులో ఇంగు వేయాలి, అంతే. ఇది PONGAL కాంబినేషన్ కి బాగుంటుంది, అందుకని నేను ఎక్కువ ఇదే చేస్తూ ఉంటా. PONGAL చేస్తే ఇది చేస్తూ ఉంటా. మీరు కూడా ట్రై చేయండి. విజిల్ వచ్చే లోపల నేను వీటికంటికి రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట, చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. ఇది మెంతి మజ్జిగ కోసం నేను పెట్టానండి. ఇది మెంతి మజ్జిగ పోపేసేస్తాను. ఈ లోపల 2 టేబుల్ స్పూన్లు నూనె వేసాను. అందులో ఇది నూనె కాగిందండి. దాని పోపు కోసం, మెంతి మజ్జిగ పోపు కోసం ఇది ఆవాలు వేస్తున్నాను ఫస్ట్. ఇది అయ్యాక కొంచెం మెంతులు వేస్తున్నాను, కరివేపాకు కూడా వేసాను. తర్వాత ఇంగువ లాస్ట్లో ఇంగు వేస్తున్నాను. ఫస్ట్ దీంట్లో వేస్తే పెరుగుకి బాగా పడుతుంది, దాంట్లో పెరుగులో కూడా కొంచెం వేస్తాను. వేసేయచ్చు, కారం ఉండదు ఇందులో వేస్తే తినేసేయచ్చు మనం. పచ్చిమిరపకాయలు పచ్చిగా పెరుగులో కూడా వేయచ్చు, కానీ ఇలా వేస్తే బాగుంటుంది, ఇలాగ వేయచ్చు అనమాట. ఇది మెంతి మజ్జిగలో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేస్తున్నాను. వామాకులు కూడా ఇలా వేసేస్తున్నాను. ఇదంతా మనం తింటూ ఉంటే నోటికి బాగా ఉంటుంది నంచుకోవడానికి. దీంట్లోనే ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, 1.5 స్పూన్ పడుతుంది, వేస్తున్నాను. మెంతి మజ్జిగ రెడీ అయిపోయిందండి. PONGAL కూడా అయిపోయాక పోపు వేసి మీకు చూపించేస్తాను. ఇది పొంగల్కి కాంబినేషన్ బాగుంటుంది. ఈ వామాకు అది కూడా మనం తింటూ ఉంటే పారేయకుండా నోటికి బాగుంటుంది, మంచిది కూడా. చలికాలం అది చాలా మంచిగా వస్తుంది. ఇదండి PONGAL కుక్కర్ ఆపేసాను. ఇప్పుడు మిరియాలను జీలకర్ర పొడి చేస్తున్నాను. ఒక స్పూన్ మిరియాలు, 2 స్పూన్లు జీలకర్ర పొడి చేస్తున్నాను. ఇది యాక్చువల్గా కొట్టి కూడా చేయొచ్చు, మిక్సీలోనూ చేయొచ్చు. అంత నైస్గా అక్కర్లేదు, కొంచెం కరగరన చేస్తే చాలు.
3 విజిల్స్ వచ్చేసాయండి. 3 విజిల్స్ వచ్చేసాయి. బాగా ఉడికిపోయింది PONGAL. తీసేసాను. ఇది నెయ్యి వేసినాను. నెయ్యి దీనికి ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది PONGAL. కొంచెం నూనె కూడా వేయచ్చు. ఇదిగో నెయ్యి ఇంకా కూడా కొంచెం వేస్తున్నాను నేను. నెయ్యి కాగిందండి. ఇందులో జీడిపప్పు వేస్తున్నాను ఫస్ట్. ఆ తర్వాత ఇందాక మనం ఫస్ట్ వేసిన దాంట్లో ఇంకా అల్లం ముక్కలు కొంచెం ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. 4 అట్టే పెట్టాను కదా అందులో అన్నమాట. ఒక పీసు ఇంగువ ఇది చూసారు కదా, ఇంగు వేస్తున్నాను. జీడిపప్పులు అవి కూడా వేగిపోయినాయి. కొంచెం కలుక కరివేపాకు వేస్తాను. ఇందాక వేసాను దాంట్లో, కానీ ఇప్పుడు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది కరివేపాకు కదా అందుకని. తర్వాత ఉప్పు కూడా ఇందులోనే వేసేసి బాగా కలుస్తుంది అన్నమాట. ఇప్పుడు లాస్ట్లో ఈ జీలకర్ర పొడి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ మెంతులు జీలకర్ర పొడి వేసేయచ్చు. ఇప్పుడు ఇది అయిపోయింది, ఇందులో వేసేస్తున్నాను. ఇది వేసేసి బాగా కలపాలన్నమాట. స్టవ్ అంతా నీట్గా కలిపేసాను కలిసేటట్లు. PONGAL అంతా ఇప్పుడు రెడీ అయిపోయింది. మీకు అక్కడ టేబుల్ మీద పెట్టి చూపిస్తాను మీకు, ప్లేట్లో పెట్టి. స్టవ్ కూడా ఆపేస్తున్నాను. ఇదిగోండి PONGAL మెంతి మజ్జిగ రెడీ అయిపోయింది.